హలో అండి, మీ అందరికీ నమస్తే. ఇక్కడ చూశారు కదండి, శ్రీరాముని అక్షతలు అయితే మా ఇంటికి వచ్చాయండి ఈరోజు. అంటే మాకు వచ్చేటప్పుడే ముందే ముందే చెప్పారండి. అందుకే నేను మార్నింగే ఇల్లంతా క్లీన్ చేసుకొని, ఇంట్లో ఉన్న గంగ నీళ్ళు ఉంటాయి కదండి, ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇలా దేవుని దగ్గర పూజ చేసుకొని ఎదురు చూస్తున్నానండి. ఆలోపే అసలు తీసుకొని గడప దగ్గరికి వచ్చారు. అసలు చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. అలా నేను కొన్ని అక్షతలు ఇంట్లో కలుపుకొని అయితే ఇలా పూజ చేసుకొని రెడీ పెట్టుకున్నానండి. ఎందుకంటే వాళ్ళు మనకు కొన్నే ఇస్తారు కాబట్టి అందులో మనము కలిపేసుకొని ఇలా పూజకైతే పెట్టుకోవాలి. ఆలోపే అసలు వచ్చారు, చాలా హ్యాపీగా అనిపించింది. నిజంగా ఆ రాముడే మన ఇంటికి వచ్చినట్టుగా అనిపించిందండి. 22వ డేటు జనవరి 2024 లోపు ప్రతి ఇంటికి ఇవి అందుతాయండి. మాకు రాలేదు అనేది మాత్రం టెన్షన్ అస్సలకే పెట్టుకోవద్దు. ఇక్కడ చూడండి, వాళ్ళు మనకు ఈ ముద్రతోటి అక్షతలు వేస్తారు కాబట్టి మనమే వాళ్ళు వచ్చే కంటే ముందు మనం ఇలా రెడీ పెట్టుకొని హారతి ఇచ్చి మరి మనము తీసుకుంటే ఇంకా మంచిదండి. నేను ఇక్కడనైతే మనకు నియమ నిబంధనలు ఇచ్చారు. ఈ రోజు మనకు ఇన్ని 5 దీపాలు వెలిగించాలి అనేది మనకు క్లియర్గా ఇక్కడ ఒక కార్డు కూడా ఇస్తారండి. ఇక్కడ శ్రీరాముని జన్మభూమి మందిరం అయోధ్యది ఒక ఫోటో కూడా మనకు పంపిస్తారు. నాకు రాముడు అంటే చాలా ఇష్టం అసలు. నేనైతే చాలా చాలా హ్యాపీ అయిపోయినా, ఒళ్ళంతా అసలు జీలకరిచ్చినట్టుగా అట్లా అనిపించింది. ఒకవేళ మనకు ముందు తెలియకపోయినా సడన్గా ఆ టైంకి వచ్చినా కానీ మనము అక్షంతలు అయితే మనకు తొందరగా కలుపుకోవడం అయిపోతుంది కాబట్టి అలా కలుపుకొనన్నా కనీసం అందులో వేయించుకోవాలండి. అయిపోయాక మనము దేవుడి గుళ్ళో పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. ఆ రోజటి వరకు మనము శ్రీరాముని అక్షతలకైతే పూజ చేసుకొని తర్వాత పిల్లల మీద మన వాళ్ళ మీద తల మీద చల్లుకోవచ్చండి. చల్లుకున్నవి కూడా కింద పడితే అవి మనం తొక్కద్దు, తొక్కకుండా అవి మనం తీసేసి తులసి చెట్టులో అయినా వేసుకోవచ్చు. నాకైతే అసలు వాటిని దాబెట్టాలి అన్నట్టుగా గుర్తుగా, ఈ జన్మకు గుర్తుగా దాబెట్టాలి అన్నట్టుగా అనిపించింది. సంవత్సరానికి ఒకసారి సీతారాముల కళ్యాణం జరుగుతున్నప్పుడు మనము తలంబ్రాలు ఎంతో ఇష్టంగా మనం ఇంటికి తెచ్చుకుంటాం కదా. అలాంటిది అయోధ్యలో రాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరుగుతున్నప్పుడు అక్కడి నుంచి అక్షంతలు మన ఇంటి వరకు రావడం అని అంటే నిజంగా మనము ఎంతో పుణ్యం చేసి ఉంటేనే మనకు ఇప్పుడు లభిస్తున్నాయి అన్నట్టుగా నేను అనుకుంటానండి. నాకు ఇక్కడ రామకోటి రాయడము చాలా అలవాటు. అసలు రాస్తున్న కొద్దీ అదొక మనసుకి ఎంతో ఆనందం అనిపిస్తుందండి. అందుకే అంటారు తినగ తినగ వేప తీయనుండు అనని. నిజంగా రాముని శ్రీరామ అనే బుక్కులు రాస్తున్న కొద్దీ మనసులో ఆనందము అది సముద్రంలాగా పొంగి పొర్లుతుంది అన్నట్టుగా అనిపిస్తుంది. నిజంగా నేను అది ఫీలింగ్ అనుభవిస్తే కానీ తెలియదండి.
జనవరి 22వ రోజు మనము పూజలు చేసుకొని మనము శ్రీరాముని నామాలు జపిస్తూ ఆంజనేయ స్వామి చాలీసా చదువుతూ ఈ రాముని భక్తిలోనే ఉండాలండి. ఎందుకంటే ఆ రోజు మన దేశం మొత్తము ఒక రామభక్తితోటి ఆ నేచర్ నిండిపోతుందని అంటే అసలు ఎంత నిజంగా అసలు ఆ రాముడే మళ్ళీ మన కోసము అయోధ్యకు వస్తున్నాడు అన్నట్టుగా అనిపిస్తుంది. నిజంగా అంటే అసలు నేనైతే అసలు మార్నింగు మన ఇంటికి అక్షతలు వచ్చినప్పుడు అసలు ఏం చేయాలి ఏం చేయొద్దు అటు ఇటు అటు ఇటు అటు ఇటు ఆనందంతో ఇంట్లోనే ఎన్నిసార్లు తిరిగాను అని అంటే నాకే అసలు ఒక్క దగ్గర కూర్చోలేకపోయాను. కళ్ళ నిండా నీళ్ళు వస్తున్నాయి, మనసు నిండా ఆనందం ఇట్లా పొంగుతుంది. నా రాముడు నా ఇంటికి వచ్చాడు అన్నట్టుగా ఆ సంతోషం అసలు చెప్పలేనిది అనిపించింది. నా ఆనందాన్ని మీతో పంచుకున్నానండి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. జై శ్రీరామ్.